Akshara news. ఉమ్మడి అదిలాబాద్ జిల్లా ప్రజా ప్రతినిధులు అధికారుల సమీక్ష సమావేశంలో పాల్గొన్న బోథ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ ఈ రోజు అదిలాబాద్ జిల్లా ఉట్నూరు కొమరంభీం కాంప్లెక్స్ రాష్ట్ర పంచాయతీ రాజ్ శాఖ మంత్రి దాసరి అనసూయ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఉమ్మడి అదిలాబాద్ జిల్లా ప్రజా ప్రతినిధుల అధికారుల సమావేశంలో పాల్గొని బోధ్ నియోజకవర్గంలోని ఉన్న ప్రధాన సమస్యలపై జిల్లా ఇన్ఛార్జ్ మరియు మంత్రి అధికారుల దృష్టికి తీసుకెళ్లారు.
మనం దృష్టి పెడితే కడన్కు మనం షిఫ్ట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఉట్ని ప్రాజెక్ట్ నిర్మించాలని చెప్పేసి మీరు కూడా ఇప్పుడు ఇంకోటి అభిప్రాయం ఏమైందంటే సీఎం గారు కూడా మాట ఇచ్చిండు ఎలక్షన్ వచ్చినప్పుడు కూడా.
అనంతరం మంత్రిని బోధ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇప్పుడు ఒక దృష్టి పెట్టాలి, ఎందుకంటే మీకు దగ్గర కాబట్టి సీఎంకు మీరు చెప్తే వింటారు కాబట్టి అన్న మీరు కూడా చెప్పినట్టు ఎలక్షన్లో మాట ఇచ్చినట్టు అని చెప్పి ఒక ఇచ్చారని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇక అదేవిధంగా శ్రీ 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 ఖమ్ దేవస్థాన యొక్క కరపత్రాలను ఆసిఫాబాదు ఎమ్మెల్యే కోవా లక్ష్మితో కలిసి ఆవిష్కరించారు.
మనం దృష్టి పెడితే కడన్కు మనం షిఫ్ట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఉట్ని ప్రాజెక్ట్ నిర్మించాలని చెప్పేసి మీరు కూడా. ఇప్పుడు ఇంకోటి అభిప్రాయం ఏమైందంటే సీఎం గారు కూడా మాట ఇచ్చిండు ఎలక్షన్ వచ్చినప్పుడు కూడా. ఇప్పుడు ఒక దృష్టి పెట్టాలి, ఎందుకంటే మీకు దగ్గర కాబట్టి సీఎంకు మీరు చెప్తే వింటారు కాబట్టి అన్న మీరు కూడా చెప్పినట్టు ఎలక్షన్లో మాట ఇచ్చినట్టు అని చెప్పి ఒక ఇచ్చారని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను.